సమావేశ అధ్యక్షులు స్కైలాబాబు గారు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నాకంటే ముందు మాట్లాడిన ప్రజా సంఘాల నాయకులు, అదే రకంగా ఇద్దరు ప్రముఖులు ఉన్నారు. హిందూ మతం పరమత సహనంతో ఉండాలి అని ఒక ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వారు కూడా మాట్లాడతారు. ముందుగా కేవీపీఎస్ చొరవ చేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినందుకు తెలంగాణ రైతు సంఘం తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత స్కైలాబాబు వివరంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. ఈ తీర్మానాన్ని సంపూర్ణంగా తెలంగాణ రైతు సంఘం బలపరుస్తుంది. దాంతోపాటు మన మూర్తి గారు అన్నారు, ఈ సంఘం రాముడి పేరుతో పెట్టినటువంటి సైన్యము సైన్యము రిక్రూట్మెంటు ఇది రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఉంది కాబట్టి దాన్ని నిషేధించాలనేటువంటి అంశాన్ని కూడా ఈ తీర్మానంలో చేర్చడం మంచిది. తర్వాత భవిష్యత్తు కార్యాచరణని కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలోనే ప్రతిపాదన చేసుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా కూడా నిర్వహిస్తే మంచిది. జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో ఇట్లాంటి కనీసం రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించాలి. ఇప్పుడు జై భారత్, అదే రకంగా అన్నమయ్య కళాక్షేత్రం వారు రేపు ఒక సమావేశాన్ని హైదరాబాద్లోనే నిర్వహిస్తూ ఉన్నారు. అట్లాంటి సమావేశాలు కూడా విస్తృతంగా నిర్వహించాలి. ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి దాడి ఏదో ఇతర మతాల మీదనో లేదా ముస్లిం మతమో లేదా క్రైస్తవ మతం మీద కాదు, ఒక పూజారి మీద దాడి చేశారు. అంటే వాళ్ళకి మతంతో కూడా సంబంధం లేదు. ఒక ఉగ్రవాద సంస్థ ఏ రకంగానైతే చేస్తుందో ఇంకా ఉగ్రవాదానికంటే భిన్నంగా ఏం లేదు. వాళ్ళు నిర్వహించినటువంటి పాత్ర గుడి పూజారి మీద కదా వాళ్ళు చేసినటువంటి దాడి. కాబట్టి అట్లాంటి ఉగ్రవాద సంస్థని ఖచ్చితంగా నిషేధించమనేటువంటిది, అందులో చట్ట ప్రకారం వాళ్ళ మీద శిక్ష. ఏ ఏ ఆస్తులు కావాలని అడుగుతున్నారు? అక్కడ ఎవరైనా ఒక వ్యక్తి భూమి మీదకి పోతే ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పెడతా ఉంటారు. వారు ఎవరి భూములు అడుగుతున్నారు ఈరోజు అంటే దేవాలయ భూములను అడుగుతారు. దేవాలయ భూముల్ని అక్రమంగా ఆక్రమించుకునే దానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ చట్ట ప్రకారము శిక్షించాలనేటువంటి డిమాండ్ని కూడా మన రౌండ్ టేబుల్ సమావేశం తరపున చేయాలి. ఈ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. హిందూ మతాన్ని పరమత సహనంతో, ఒక మతానికి వ్యతిరేకంగా కాకుండా ఆ ధర్మాన్ని రక్షించుకోవాలనేటువంటి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరితో కూడా కలిపి ఒక ఐక్య కార్యాచరణని భవిష్యత్తులో మనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా చాలా వివరాలు చెప్పారు. ఇప్పుడు రంగరాజన్ గారు ఒక అభ్యుదయవాదిగా ఉన్నాడు. ఇప్పుడు కేరళ, తమిళనాడు రాష్ట్రం తర్వాత దళితుల్ని ఒక పూజారిగా గుడిలో నియమించుకున్నటువంటి వ్యక్తి. తన ధర్మాన్ని తను పాటిస్తున్నాడు, తన భక్తి తనకుంది. అయినా కానీ ఇక్కడ ఉండేటువంటి వివక్షకు వ్యతిరేకంగా కూడా ఆయన నిలబడింది. కానీ ఆ విషయంలో చూసినప్పుడు ఆ కాలంలో చేసినటువంటి పెద్ద సంస్కరణవాదులు ఎవరైతే ఉన్నారో ఆ తరహాలో ఈరోజు గుడిలో ఒక సంస్కరణని ప్రారంభించినటువంటి వ్యక్తి. అందుకనే ఆయన మీద ద్వేషాన్ని పెంచుకొని ఈ రకంగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని మనం ఖండించాలి. భవిష్యత్తులో కింది స్థాయి దాకా ఉద్యమాన్ని తీసుకెళ్దాం. తెలంగాణ రైతు సంఘం ఈ ఉద్యమంలో సంపూర్ణంగా కింది స్థాయి వరకు భాగస్వామ్యం అవుతుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు.